Hi, welcome to Gnaneshwar research astro research centre. So ప్రతి నెల మనం ఫ్యూచర్ astrology కానీ astrology మీద రీసెర్చ్ చేయాలని ఉద్దేశం ఉన్న జ్యోతిషులతో కానీ ఒక రాశి అనేది తీసుకుని దాని మీద డిస్కస్ అనేది చేస్తున్నాం అనమాట. దాని మీద రీసెర్చ్ చేసి దాని గురించి. సో అందులో భాగంగా ఈ ఆదివారం మనం డిస్కస్ చేసుకునేది ఏంటంటే కన్యా రాశి గురించి. సో ఈ కన్యా రాశి గురించి astrology మీద రీసెర్చ్ చేసి వివిధ గ్రంథాల్లో ఏం చెప్పారు అనేది ఈరోజు టాపిక్. సో ఈ టాపిక్ మీద ముందుగా కిరణ్ కుమార్ గారు మాట్లాడతారు. Over to Kiran Kumar garu.
ముందుగా ముందుగా ప్రార్థన. ఓం గం మహాగణాధిపతయే నమః. ఓం శ్రీ మాత్రే నమః. ఓం శ్రీ గురుభ్యో నమః. ఆపదామపహర్తారాం దాతారాం సర్వసంపదాం లోకాభిరామం శ్రీరామం భూయో భూయో నమామ్యహం.
Thank you Sudhakar sir. అది స్పీకర్ వీలు ఉందని చూడరా.
స్పీకర్ వీలును.
కిరణ్ కుమార్ గారు మాట్లాడండి.
నమస్కారం సార్ అందరికీ. అంటే ఈరోజు మనం కన్యా రాశి గురించి మాట్లాడుకుంటున్నాం. ప్రతి మనిషి యొక్క జీవితం కర్మ తను పుట్టినప్పటి నుండే ప్రారంభమవుతుంది. కానీ తన తల్లి శరీరంలో వచ్చిన మార్పుల నుండే తను ఎప్పుడు పుడతాడనే గణాంకం మొదలవుతుంది. ఇలా తనకంటే తను ఎప్పుడు పుడతాడు అనే గణాంకం ముందు పుడుతుంది. ఇలాంటి గణాంకాలు ఈ గణిత శాస్త్రానికి అధిపతి అయిన బుధుని యొక్క స్వ ఉచ్చ మూల త్రికోణ రాశి ఈ కన్యారాశి. మనం ఇవాళ ఆ రాశి గురించి చర్చించుకుందాం. పోతే ఈ కన్యారాశి యొక్క చిహ్నం ఒక చేతిలో కాగడ, మరి ఒక చేతిలో ధాన్యపు కంకులు పట్టుకొని పడవలో ఉన్న కన్య. ఈ రాశి యొక్క పర్యాయనామాలు పాదోనం, రమణి, అంగన, స్త్రీ, వధు, కన్య, పార్ణయం, కన్యక, అబల అనేవి. అలాగే ఈ రాశిలో చూసుకుంటే ఉత్తర రెండు మూడు నాలుగు పాదాలు, హస్త ఒకటి రెండు మూడు నాలుగు పాదాలు, చిత్త ఒకటి రెండు పాదాలు ఉంటాయి. ఈ రాశి నూట యాభై డిగ్రీల నుండి నూట ఎనభై డిగ్రీల వరకు ఉంటుంది. ఈ కన్యా రాశి కాలపురుష చక్రంలో ఆరో రాశి. ఈ రాశికి అధిపతి బుధుడు, అధిష్టాన దేవత విష్ణువు. ఇంకా ఈ రాశి గురించి చూసుకుంటే తత్వములో పృథ్వీతత్వం, పరిమాణంలో దీర్ఘరాశి, ఉదయాలలో శీర్షోదయం, బలాలలో దినబలం, స్వభావంలో ద్విస్వభావం, రాశి తత్వాల్లో నిర్జల రాశి, రాశులలో ఇది ప్రకృతి రాశి, అలాగే సౌమ్య రాశి, జీవరాశి, జీవులలో మనుష్య రాశి, లింగభేదములో స్త్రీ రాశి, స్వభావంలో సీత, వర్ణములలో పింగళ చిత్రవర్ణం, లక్షణములలో శరీరాశి, భగవత్తమాంశలో తొమ్మిదో నవాంశ, గుణములలో తమో గుణం, త్రిదోషాల్లో మూడు గుణాలు కలిగి ఉన్న వాతతత్వం అనేది ఎక్కువ, అరిషడ్ వర్గాలలో కామం, జాతులలో శూద్రజాతి, శరీర భాగాల్లో ఉదరం, అలాగే వారాలలో బుధవారం, రంగులలో ఆకుపచ్చ, దిక్కులలో దక్షిణ దిక్కు, రత్నంలో జాతిపచ్చ, పురుషార్థాల్లో చూసుకుంటే ఇది అర్ధ త్రికోణం, లోకాలలో భువర్లోకం. ఈ త్రిమూర్తి తత్వాల్లో స్థితికారకుడైన విష్ణువు. ఇంకా అలాగే ఈ రాశి యొక్క ద్రవ్యాలు చూసుకుంటే వెదురు, అవిసె గింజలు, ఉలవలు, గోధుమలు మరియు పొట్టి పెసలు. ఇంకా ఈ కన్యా రాశి గురించి చూసుకుంటే జనరల్గా ఒక విషయం అనేది నాకు అర్థమైంది గమనించినప్పుడు. ఈ కన్యా రాశిలో బుధుడు ఉచ్చ పొందితే శుక్రుడు నీచపడుతున్నాడు. ఇది జాగ్రత్తగా గమనించినప్పుడు ఒక విషయం అర్థమైంది. అదేంటంటే కన్యా రాశి అంటే కన్య లేదా పిల్లలు, ఈ చిన్నప్పుడు ఈ బుధుడి యొక్క లక్షణం అంటే బుద్ధిగా, గణితం అంటే చదువుకోవటం, అలాగా బుద్ధిగా గనక చదువుకుంటే వాళ్ళు ఒక ఉచ్చ స్థానం చేరడానికి అవకాశం ఉంది. అలా కాకుండా శుక్రుడు వాళ్ళ యొక్క దృష్టి అందం మీద, ఆభరణాల మీద, అప్పుడే సుఖపడటం మీద అలా గనక ఉంటే వారు ఆ దృష్టి పెడితే గనక వారి జీవితంలో అనుకున్న స్థాయికి చేరుకోవడం చాలా కష్టమవుతుంది అనిపిస్తుంటుంది. ఇది నేను ఈ కన్యా రాశి గురించి గమనించింది. సో అంతే sir. Over to Pedra sir.
మీ గురించి ఒకసారి ఇంట్రడక్షన్ ఇవ్వండి.
Okay sir. So నా పేరు కిరణ్ కుమార్ అండి. నేను విజయవాడ నుంచి మాట్లాడుతున్నాను. మన ఈ జ్ఞానేశ్వర్ రీసెర్చ్ అనేది నాకు ఒక ఫైవ్ టు సిక్స్ మంత్స్ నుంచి తెలుసు. సో అందులో జ్ఞానాన్ని పెంచుకుందాం, పంచుకుందాం అనేది నాకు చాలా బాగా నచ్చింది. నేను ఈ ఇందులో ఒక టూ మంత్స్ నుంచి ట్రావెలింగ్ చేస్తున్నాను జ్ఞానేశ్వర్ రీసెర్చ్ అండ్ శాకంబరి జ్యోతిష్యాలయంతో. సో నాకు ఈ అవకాశం కల్పించిన జ్ఞానేశ్వర్ సార్కి అలాగే సుధాకర్ సార్కి ధన్యవాదాలు.
Okay, thank you.
Thank you sir.
Next Emani Jayaprada garu. Jaya madam, Jaya madam unmute చేసుకోండి.
Jaya madam.
Unmute చేసాం ఉంది కదా.
Okay okay
sir నమస్తే sir, sorry for the delay. నాకు అన్మ్యూట్ కాదు, ఇది కావట్లేదు, సో వచ్చింది.
okay
okay, నమస్తే గురువులందరికీ నమస్కారం అండి. నాకు ఈ అవకాశం ఇచ్చిన గురువులందరికీ నమస్కారం.
madam, first మీ పేరే చెప్పండి.
ఇవాళ కన్యారాశి గురించి నేను శ్లోకాలు ఇదిలో తీసుకున్నాను. పార్వతీయాథ కన్యాఖ్య రాశి దిన బలాన్విత శీర్షోదయాచ మధ్యాంగ ద్విపాద్యామ్య చరాచస సాసస్య దహన వైశ్య చిత్రవర్ణ ప్రభంజని కుమారీ తమసాయుక్త బాలభావ బుధాధిప. పర్వత ప్రదేశంలో సంచరించున్నది, దినఫలము కలది, శీర్షోదయ రాశి, మధ్యమ శరీరము, ద్విస్వభావ రాశి కలది, దక్షిణ దిక్కు నివాసము, పంటలు అగ్ని చేతియందు ధరించున్నది, వైశ్యజాతి, చిత్రవర్ణము కలది, వాయుతత్వ రాశి, యువతి, తమోగుణము కలిగినది, బుధుడు అధిపతిగా కలిగిన రాశి ఈ కన్యా రాశి. కన్యా రాశిలో జన్మించిన వారు ఎలా ఉంటారో ఒకసారి చూద్దాం. కష్టే సాధుత్వయుత శిక్షా గాంధర్వ కావ్య శిల్ప పటుహు ప్రియ పల్కు కథాభాషి ప్రణయి దానోపచారత. కన్యారాశి అందు జన్మించిన వారు మంచి ప్రవర్తన కలవారుగాను, వేదాంగములు తెలిసిన వారును, ప్రియంగా మాట్లాడేవారు, దయ కలవారు, దానగుణము కలిగి ఉంటారు. కన్యా విలాస సత్వస్థితి దయా వా సర్వస్వ భోక్తా చ భోక్తా దేశ భ్రమణ స్త్రీ ప్రకృతి వినయ వాక్కితవః. కన్యలు విలాసములు, భోగములు, ఆత్మశక్తి కలవారుగా ఉంటారు వీళ్ళు. పరాన్నముపై ఆధారపడి ఉండువారు, దేశ సంచారం అంటే ఇష్టపడతారు. స్త్రీ వంటి శరీరము, స్త్రీ యొక్క నడవడికలు, స్త్రీల వల్లనే మాట్లాడేవారుగా కూడా ఉంటూ ఉంటారు వీళ్ళు. వినయము మరియు జూదమందు ఆసక్తి కలవారుగా ఉంటారు. భూమండల వర్ధన బా బాక్సు భగః కామీ యశోచ్రయం లభతే రుజుధర్మ వాన్సు రూపసురుచి కాంతో గురువుణాంచ. భూ సంపాదన చేయువాడు రూపవంతుడు, కామోద్రేకము కలవాడు, దుర్మార్గమును నడుచుకొనుచు బహుజన విరోధము తెచ్చిపెట్టుకునేవాళ్ళుగా ఉంటూ ఉంటారు వీళ్ళు. కన్యారాశి యందు మూడు నక్షత్రాలు ఉన్నాయి, ఉత్తర, హస్త, చిత్త.
ఉత్తర రెండు మూడు నాలుగు పాదాలు, హస్త నాలుగు పాదాలు, చిత్త ఒకటి రెండు పాదాలు. అంటే వీళ్ళ మనోభావాలు ఎలా ఉంటాయి? కన్యా రాశిలో ఉన్న ఈ మూడు నక్షత్రాల వాళ్ళవి స్వభావం చూస్తే ఒకసారి, దాత దయాళు సుతరాం సుశీలో విశాల కీర్తి నృపతే ప్రధాన ధీరో నరోత్యంత మృదుర్నరః స్యాచ్యే ఉత్తర ఫల్గుణి కా ప్రసూతః ప్రసూతౌ. ఈ ఈ ఉత్తర నక్షత్రం మానుషగణము. దీని యందు పుట్టిన వాళ్ళు దాతగాను, దయ కలవారు, మిక్కిలి మంచి బుద్ధి కలవారు, గొప్ప కీర్తి కలవారుగా ఉంటారు. రాజశ్రేష్ఠుడు, ధైర్యవంతుడు, మృదువైన శరీరము కలవారుగాను ఉంటారు వీళ్ళు. ఆ హస్త నక్షత్రం దాత మనస్వి సుతరాం యశస్వి భూదేవ దేవార్చన కృత్ప్రయత్న ప్రసూతిక లేయది యస్య హస్తో హసోద్గదాతిస్య సమస్త సంపద. ఈ హస్త నక్షత్రము దేవగణములో ఉంది. ఈ నక్షత్రమునందు జన్మించిన వారు దాతగాను, కీర్తి గల పురుషులుగాను, దేవ బ్రాహ్మణ భక్తి కలవారుగాను, సకల సంపత్తులు కలవారుగా ఉంటారు. చిత్త ఒకటి రెండు పాదాలు. ప్రతాప సంతాపిత శత్రుపక్షే నయేతి రక్షర్చ విచిత్ర వాసాః ప్రసూతి కాలే యది యస్య చిత్రాః బుద్ధి బుద్ధి విచిత్రా ఖలు తప్యశాస్త్రే. ఈ చిత్తా నక్షత్రము రాక్షస గణములోనిది. ఈ నక్షత్రమునందు జన్మించిన వారు శత్రువులను జయించువారుగా ఉంటారు. నీతి శాస్త్రం బాగా తెలుసున్నవారు, విచిత్ర వస్త్రములు కలవారుగాను, విచిత్రమైన శాస్త్రముల యందు ఆసక్తి కలవారుగాను ఉంటారు. ఇది కన్యా రాశి యందు గల నక్షత్ర లక్షణములు. నాకు ఈ అవకాశం ఇచ్చిన మీ అందరికీ కూడా, గురువులందరికీ మనపూర్వక నమస్కారములు.
మేడం, మీ గురించి ఒక వన్ మినిట్ ఇంట్రడక్షన్ ఇచ్చేయండి, నెక్స్ట్ స్పీకర్ చెప్తారు.
నేను ఎల్ఐసిలో వర్క్ చేశానండి, రిటైర్ అయిపోయాను. నేను అంటే జ్యోతిష్యం మీద ఆసక్తి కలిగి మీ గురించి ఎంతో మంది ముందర చూశాను. నాకు ఎక్కడా ఒక వారం రోజులు పది రోజులు వాళ్ళు కోపడ్డం గురువులు ఇలా అని. తర్వాత ఏంటంటే ఇక్కడికి ముఖ్యంగా నాకు నచ్చింది ఏంటంటే ఫస్ట్ పెద్దిరాజు గారితో మాట్లాడాను. మాట్లాడిన తర్వాత మీ ఫాలో అప్ నన్ను మమ్మల్ని ఇది చేసింది. మనీ మైండ్ లేదు అని అనిపించి ముఖ్యంగా నేను చేరిన ఇది మనీ మైండ్గా. అసలు పిల్లలందరినీ హక్కును చేర్చుకుని మీరు చెప్పే విధానం, జ్యోతిష్యం వస్తుందా లేదా అన్నది తర్వాత ఇది మీరు చాలా శ్రద్ధ తీసుకుని పిల్లలందరికీ కూడా ఈచ్ అండ్ ఎవరి మెంబర్కి మీరు పేరు పేరున కూడా శ్రద్ధ తీసుకుని చెప్పడం. ఇక్కడ గురు శిష్య సంబంధం చాలా బాగుంది, అది నచ్చింది నాకు. సో నేను మీరు ఏం చెప్పినా ఏం చేసినా కూడా అంటే ఫర్దర్గా మీతోటే ప్రయాణం చేస్తాం మేము. నాతో వచ్చిన వాళ్ళు, నేను, మీ అందరం కూడా మాకు చాలా బాగా నచ్చింది. So thank you so much once again.
Thank you Jaya Jayaprada madam. Next Pushpavathi madam.
అన్మ్యూట్ అవ్వకపోతే హ్యాండ్ రేస్ చేయండి. నేను ఓకే
అదే మెసేజ్ చేయబోతున్నాను, చేస్తాను.
ఓకే.
అందరికీ నమస్కారం అండి. నా పేరు పుష్పావతి, నేను హైదరాబాద్ లో ఉంటాను. నేను మన శాకాంబరి జ్యోతిషాలయంలో almost one and half year గా astrology నేర్చుకుంటున్నాను. ఈరోజు జ్ఞానేశ్వర్ సార్ astrology రీసెర్చ్ సెంటర్లో జరుగుతున్న కన్యా రాశి గురించి చర్చలో నేను ఈ కన్యా లగ్నం వారి లక్షణాలు, వారి స్వభావం ఎలా ఉంటుంది అనే దాని గురించి చర్చించబోతున్నాను. మొదటగా ఈ కన్యా రాశి అనేది కాలపురుష చక్రంలో ఆరవ భావం. ఈ సహజంగా కన్యా లగ్నంలో జన్మించిన వాళ్ళు ఎలా ఉంటారంటే వివేకవంతులు మరియు సమర్థవంతంగా ఆలోచించే శక్తి కలిగి ఉంటారు. అలాగే వీళ్ళకు గ్రాస్పింగ్ పవర్ కూడా ఎక్కువగా ఉంటుంది. అంటే ఏ విషయాన్నైనా తొందరగా గ్రహించగలిగే శక్తిని వీళ్ళకు ఉంటుంది. అంతేకాకుండా వీళ్ళ బ్రెయిన్ లో కూడా ఏదైనా పని చేయాలి అనే ఆలోచన వస్తే దాన్ని ఒక కరెక్ట్ గా కార్యరూపాన్ని వీళ్ళకు చేయగలిగే కెపాసిటీ కూడా చాలా బాగుంటుంది. ఆ వీళ్ళు వివేకంతో పాటు సహనాన్ని కూడా కలిగి ఉంటారు. అయితే ఈ లగ్న జాతకులకు ధన ఆకాంక్ష ఎక్కువగా ఉంటుంది. మంచి పొదుపురులు కూడా. వీళ్ళు మనీ సేవింగ్ స్కిల్స్ కూడా చాలా బాగుంటాయి వీళ్ళ దగ్గర. అంటే అలాగే వీళ్ళకి ఏంటంటే డబ్బును వృధా చేయడం అనేది అస్సలు ఇష్టపడరు. వీళ్ళే కాదు, వీళ్ళకి సంబంధించిన వ్యక్తులు డబ్బు వృధా చేయడాన్ని కూడా వీళ్ళు వ్యతిరేకిస్తారు. ఈ అంటే ఈ వ్యతిరేకతను కానీ వాళ్ళ అయిష్టతను కానీ వీళ్ళు సౌమ్యంగానే చెప్తారు తప్ప ఏదో గొడవలకు, తగాదాలకు, ఆ ఒక అల్ల అరుస్తూ చెప్పడం ఇలాంటివి చేసే స్వభావం వీళ్ళకు ఉండదు. వాళ్ళకి నచ్చని పని అయినా సరే, ఏదైనా నచ్చని ప్రదేశానికి వెళ్ళాల్సి వచ్చినా సరే ఏదో ఒక సాకు చెప్పడం తప్ప దాన్ని ఆ ఒక గట్టిగా వ్యతిరేకతగా అలా అయితే చెప్పరు. అంటే ఎలా అంటే ఏదైనా సరే నొప్పింపక తానవ్వక బతుకువాడు ధన్యుడు సుమతి అన్నట్టు వీళ్ళ తమ అభిప్రాయాలని ఎదుటి వారికి నొప్పించకుండా వ్యక్తపరిచే సామర్థ్యాన్ని కలిగి ఉంటారు. అందుకే ఎదుటి వాళ్ళు కూడా వీళ్ళ మాటలకి తొందరగా ఆకర్షితులు అవుతూ ఉంటారు. ఇంకా ఈ కన్యా లగ్న జాతకులకు ఆ పంక్చువాలిటీ మరియు క్రమశిక్షణను ఇష్టపడతారు. అన్ని ఒక పద్ధతి ప్రకారం జరగాలి అనే పట్టుదల ఎక్కువగా ఉంటుంది. అలాగే వీళ్ళకి సమయస్ఫూర్తి కూడా ఎక్కువ. ఏ టైంకి ఎలా రియాక్ట్ అవ్వాలి ఎలాగా అనేది వీళ్ళకు బుద్ధి కుశలత అంతా కూడా చాలా బాగుంటుంది. వీళ్ళ ఆలోచనలు కూడా మరి స్థిరంగా ఉంటాయి. మార్పును తొందరగా ఇష్టపడరు. ఆ అంతేకాకుండా ఈ లగ్నంలో జన్మించిన వ్యక్తులకు బిజినెస్ స్కిల్స్ కూడా ఆ చాలా బాగుంటాయి అన్నమాట. బిజినెస్ స్కిల్స్ తో పాటు వీళ్ళు వాళ్ళ ఆదాయాన్ని వ్యయాన్ని కూడా దృష్టిలో ఉంచుకొని ఖర్చులను వాళ్ళ మనీ ప్లానింగ్ అనేది కూడా అంతా చాలా చక్కగా చేస్తారు. ఉన్నదాంతో సర్దుబాటు చేసుకుంటారు. అలాగే ఎక్కువగా చేయాలని ఎక్కువగా దీనికి వెళ్ళి అప్పులకు, లోన్స్ ఇలాంటి వాటి విషయాలు వీళ్ళు వ్యతిరేకంగా ఉంటారు అనమాట.
మరియు ఈ లగ్నంలో పుట్టిన వాళ్ళు ఎప్పుడూ తమ కుటుంబ సభ్యులతో, కుటుంబంతో ఉండడానికి ఇష్టపడతారు. కుటుంబం గురించి ఎక్కువగా ఆలోచిస్తారు. ఆ వీళ్ళ ప్రయాణాలు అలాంటివంటే అంత తొందరగా నచ్చవంట, ఎక్కువగా జర్నీ చేయడానికి ఇష్టపడరు. వీళ్ళ ఇతరులతో సంబంధం సంబంధాలు కూడా చాలా తక్కువగా ఉంటాయి. అందులోనూ ఈ లగ్నంలో పుట్టిన స్త్రీలకైతే అతిగా మాట్లాడడం అనేది అస్సలు ఇష్టం ఉండదు. అలాగని వీళ్ళని ఒక రిజర్వ్ కుచి కుచింత స్వభావము, వీళ్ళు ఎవరితో కలవరు అలాగని కాదు. సోషల్ సర్వీసెస్ లాంటి వాటిలో పార్టిసిపేషన్ కూడా చాలా యాక్టివ్ గా చేస్తారు. ఇలాగ వీళ్ళ ప్రవర్తన గురించి ఎవరైనా సరే హేళన చేసినా వేలాకోలపరిచినా కూడా వీళ్ళు దాన్ని సైలెంట్ గా ఇగ్నోర్ చేస్తారు. మోర్ ఓవర్ వీళ్ళకు పొగడ్తలు అంటే ఎక్కువగా ఇష్టం ఉండదు. ఇప్పుడు ఈ కన్యా లగ్నంలో పుట్టిన వాళ్ళకు ఆరోగ్య విషయానికి వస్తే ఈ లగ్నంలో పుట్టిన వాళ్ళకు ఆరోగ్య విషయంలో విపరీతమైన శ్రద్ధ అని చెప్పవచ్చు. వీళ్ళ బాడీ ఫిట్నెస్ మీద కూడా బాగా కాన్సన్ట్రేషన్ ఎక్కువగా చేస్తారు. అంటే ఆరోగ్యం కోసమే కాకుండా ఆహారం పట్ల కూడా వీళ్ళు శ్రద్ధ బాగా చూపిస్తారు. మంచి బట్టలు వేసుకొని ఆకర్షణీయంగా కనబడతారు. ఆ జనరల్ గా ఈ కన్యా లగ్నంలో జన్మించే వాళ్ళ ఫిజికల్ అపియరెన్స్ కూడా ఎలా ఉంటుందంటే అందంగా ఉంటారు, లేడి కన్నుల వంటి కళ్ళు, చక్కని తీరైన కనుబొమ్మలు, అలాగే మంచి పలువరుస, కొనతేరిన గడ్డం, నల్లని ఒత్తైన జుట్టు, హెయిర్ అన్నమాట, నల్లని ఒత్తైన జుట్టు, చూడ్డానికి ఆకర్షణీయంగా ఉంటారు. అయితే వీళ్ళు కన్యా లగ్నంలో జన్మించే వాళ్ళకి మైండ్ చాలా ఫాస్ట్ గా ఉంటుంది. వీళ్ళ అనలైజింగ్ పవర్ కానీ మెంటల్ ఎబిలిటీ కానీ ఎక్కువగానే ఉంటుందని చెప్పచ్చు. ఒక సిస్టమేటిక్ గా అయితే ఈ లక్షణం వల్ల వీళ్ళు ఏంటంటే ఒక సిస్టమేటిక్ గా పని జరగలేదంటే ఆ ఆ పని జరగలేదన్నా అలాగే వాళ్ళు చేయలేకపోయినా సరే వాళ్ళకి వాళ్ళే వరీసంగా ఉంటుంది అనమాట. ఎక్కువ దాని గురించి వర్రీ అవుతూ దాని గురించి ఆలోచిస్తూ ఇలాంటివన్నీ జరుగుతూ ఉంటాయి. వీళ్ళు ఇంకోటి వాళ్ళు నమ్మిందే కరెక్ట్ అంటారు, వేరే వాళ్ళు చెప్పింది అంత తొందరగా నమ్మరు. వీళ్ళు ఇంకా కాకు అదే కాకుండా వీళ్ళు కన్యా లగ్నంలో జన్మించిన వాళ్ళు ఎదుటి వాళ్ళ తప్పుల్ని ఎక్కువగా ఎత్తి చూపిస్తూ ఉంటారు. సలహాలు కూడా వాళ్ళు అడిగినా అడగకపోయినా ఇస్తారు. ఆ సలహాలు వీళ్ళు పాటించడం కాకుండా ఎదుటి వాళ్ళు కూడా పాటించాలి అనుకుంటూ ఉంటారు. జనరల్ కన్యా రాశిలో జన్మించిన వాళ్ళకి దయాద హృదయం ఉంటుంది. కానీ కొన్ని సందర్భాల్లో వీళ్ళు పని విషయంలో మాత్రం వీళ్ళ దయాగుణం జీరో అయిపోతుందేమో అన్నట్టు ప్రవర్తిస్తారు. ఇలాంటి పని చేయాల్సిన విషయంలో పని అవ్వాలి, వాళ్ళు అనుకున్న పని అవ్వాలి అనే దీనిలో వీళ్ళు కింద ఉన్న వాళ్ళని భయపెట్టైనా దండించైనా పని చేయించాలి అనుకుంటారు. అలాగే ఇది కన్యా రాశి కాలపురుష చక్రంలో అర్ధ త్రికోణ రాశి కాబట్టి డబ్బు సంపాదన విషయంలో కొన్ని సందర్భాల్లో వీళ్ళు రూత్లెస్ గా కూడా ఉండే అవకాశాలు ఉంటాయి. వీళ్ళకు మొండితనం కూడా ఎక్కువగా ఉంటుంది.
ఇది సార్ ఈ కన్యా లగ్నంలో పుట్టిన వాళ్ళ లక్షణాలు. నేను నేర్చుకున్న కొన్ని అంశాలు ఇక్కడ నేను ప్రెజెంట్ చేశాను. నాకు ఈ అవకాశం ఇచ్చినందుకు ధన్యవాదాలు.
Thank you Pushpavathi madam. ఇది ఆ కన్యా రాశి గురించి ఇంట్రడక్షన్లో ఫస్ట్ త్రీ స్పీకర్ల యొక్క ఒపీనియన్. సో నెక్స్ట్ దాంట్లో మిగతా స్పీకర్లు కూడా మాట్లాడతారు. Thanks for watching Shakambhari YouTube channel and Gyanesh Astro Research Centre. ఈ వీడియో మీకు నచ్చితే వీడియోని లైక్ చేయండి, షేర్ చేయండి, శాకంబరి యూట్యూబ్ ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి.